ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. విడువను పాపము పుణ్యము విడువను దుర్గుణములు, విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. మరిచెద సుజ్ఞానంబును మరిచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యం, మరచెద గురువును దైవము మాధవని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబున, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబున, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. తగిలెద బహుళంపటములు తగిలెద బహుబంధముల, తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా.
తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధముల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధముల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను నీ చిత్తంబికను నీ చిత్తంబికను.